అందరికీ నమస్కారం. Welcome to my channel. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకు మన కూటమి ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనైతే అందించిందండి. అదేంటి అంటే తల్లికి వందనం పథకం పైన క్లియర్ క్లారిటీగా చెప్పిందండి, ఎప్పుడు రిలీజ్ కాబోతోందో పథకం. దానికి సంబంధించిన పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన ప్రెస్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనకు అమ్మ ఒడి పథకం ఉండేదండి. ఈ పథకం ద్వారా పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పి మనకు చెప్పడం జరిగిందనమాట. అయితే దీన్ని తగ్గించి పద్నాలుగు వేలు పదమూడు వేలు అలా ఇవ్వడం అయితే జరిగింది అనుకోండి. మనకు ప్రభుత్వ పథకం అయితే పదహైదు వేల రూపాయలు ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది. అప్పట్లో ammavodi పథకంలో మనకు పదహైదు వేలు కూడా ఇచ్చారు కొన్నిసార్లు. మనకు ఈ ammavodi పథకానికే పేరు మార్చి తల్లికి వందనం పథకంగా కూటమి ప్రభుత్వం తీసుకురాస్తాము అని అయితే మేనిఫెస్టోలో చెప్పడం జరిగిందండి. మేనిఫెస్టోలో చెప్పినట్టుగానే విద్యార్థిని విద్యార్థులందరికీ ఈ తల్లికి వందనం పథకం ద్వారా పదహైదు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నట్టుగా కూటమి ప్రభుత్వం ప్రకటించడం జరిగిందండి. అయితే ఈ ammavodi పథకం ఏదైతే ఉన్నిందో ammavodi పథకంలో ఇంట్లో ఒక విద్యార్థికి మాత్రమే పదహైదు వేల రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. అయితే దీన్ని మన కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పిందండి. ఇంట్లో ఉన్న ప్రతి విద్యార్థికి ఒకరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఇలా ఎంతమంది విద్యార్థులుంటే అంతమందికి మనము ఈ తల్లికి వందనం పథకానికి ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. చెప్పినట్టుగానే కూటమి ప్రభుత్వం మాటకు కట్టుబడి ఉందని మన మంత్రి నారా లోకేష్ గారు కూడా చెప్పడం జరిగిందనమాట. అయితే విద్యార్థిని విద్యార్థులకు సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అటెండెన్స్ ఉండాలి అని మాత్రం చెప్పడం జరిగిందండి. అంతేకాకుండా ఈ పర్సంటేజ్తో పాటుగా తెల్ల రేషన్ కార్డు కూడా కలిగి ఉండాలండి. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉంటే మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది, లేకపోతే లేదు. ఇక ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి మన మంత్రి పార్థసారథి గారు. అదేంటి అంటే ఈ తల్లికి వందనం పథకం ఈ విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జూన్లో మనకు రిలీజ్ కాబోతోంది అని అయితే చెప్పడం జరిగిందనమాట. అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్కంతా ఈ తల్లికి వందనం పథకాన్ని రిలీజ్ చేస్తారండి. కాబట్టి ఆ డబ్బులు అయితే తల్లి ఖాతాలోనికి అయితే వేయడం జరుగుతుందండి. గతంలో లాగానే మనకు తల్లి ఖాతాలోనికి డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. తల్లి బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకొని ఉండాలండి. ఎన్పిసిఐ లింకింగ్ చేసుకుంటే మాత్రమే మీకు డబ్బులు అయితే పడతాయి. ఈ తల్లికి వందనం పథకంకి మనకు ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ మధ్య ఉన్న విద్యార్థిని విద్యార్థులందరూ ఎలిజిబులేనండి. అంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థిని విద్యార్థులకు ఈ తల్లికి వందనం పథకం అయితే ఇవ్వబోతున్నారండి. ఈ పథకాన్ని మనకు త్వరలోనే కార్యరూపం దాల్చేలా చేస్తాము అని అయితే మంత్రి గారు అయితే చెప్పడం జరిగిందనమాట. రెండు వేల ఇరవై ఐదు జూన్ కంతా దీన్ని తీసుకొస్తాము అని అయితే చెప్పడం జరిగిందండి. ఇదండి తల్లికి వందనం పథకానికి సంబంధించిన లేటెస్ట్ సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన ప్రెస్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారం తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. Thank you very much.